ఉందన్న hit three trailer?
ఆ, చూసామన్నా ఇప్పుడు ఆ ఫుల్ మాస్ అంతే జాతర. దసరా మూవీలో క్లైమాక్స్ సీన్ ఎలా ఉందో అది గుర్తు చేశాడు. ప- ప్రతి షాట్, ప్రతి ప్రతి ఎలివేషన్, ఆ మ్యూజిక్ గాని, ఆ మిక్కీ జేయర్ మ్యూజిక్ గాని, బీజిఎం గాని, ఈ అమ్మ రక్తపాసం ఏదో నరుకుడే, ప్రతి సీను నరుకుడే. మధ్యలో ఏదో పోలీస్ క్యారెక్టర్ ఎంటర్ అయినట్టు అది అనిపిస్తుంది. సో ఈ సినిమాలో డ్యూయల్ రోల్ చేస్తున్నారేమో అని కొంచెం డౌట్ గా ఉంది. సో ఈ మధ్య కాలంలో ఎవరు డ్యూయల్ రోల్ టచ్ చేయలేదు. సో Nani గారు ఏమైనా ఇలా అంటే ఆ బయట జనాలకి తెలియకుండా కన్ఫ్యూజన్ లో పెట్టి థియేటర్కి వచ్చిన తర్వాత ఎగ్జైట్మెంట్ అవటానికి ఇలా చేస్తున్నారో తెలియట్లేదు కానీ పక్కాగా దీంట్లో ఏదో డ్యూయల్ రోల్ ఉన్నట్టే అనిపిస్తుంది నాకైతే.
ఓకే, అంటే డ్యూయల్ రోల్ అంటే ఇప్పుడు హీరో విలన్నా లేకపోతే ఆఫీసర్ క్రిమినల్?
అంతే, ఆ హీరో హీరో పోలీస్ అయి ఉండొచ్చు. ఆ ఆ విలన్ అనే అతను ఆ ఆ విలన్ అనే ఆ ద- ఆ పిల్లని నరుకుతాడు షాట్లు ఉంటాయి కదా, అతను విలన్ అయ్యి ఉండొచ్చు. సో హీరో విలన్ అయ్యి, హీరో విలన్ ఇద్దరు Nani అయ్యి ఉండొచ్చు మొత్తానికి.
ఓకే, Nani లుక్ పరంగా చూస్తే ఎట్లా ఉందండి?
ఆ చూస్తున్నాం కదా, ప్యారడైజ్ గ్లింప్స్ వదిలేరు.
ఉమ్,
దాంట్లో చూసి అసలు Nani గారు ఏంది ఇలా అయిపోయారు అంటే ఎప్పుడు ఒకే జోన్లో వెళ్ళకూడదు, కొత్త కొత్తగా ట్రై చేయాలని ఆ సినిమాతో నిరూపించారు.
ఉమ్, ఉమ్,
దసరాతో, ప్యారడైజ్ తో ఇంకో లెవెల్లోకి వెళ్ళిపోయారు పాన్ ఇండియా స్టార్ తో.
ఉమ్,
సో ఈ మూవీలో కూడా అలాగే ట్రై చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
చూద్దాం ఏమైద్దో. మాస్ లో కూడా Nani గారు అందరికి నచ్చుతాడేమో ఈ సినిమాతో నిరూపిస్తారు.
ఉమ్. అటు ప్యారడైజ్ లో చూస్తే మరీ వైల్డ్ గా ఉన్నాడు, ఇటు ఈ సినిమాలో కూడా ఇంత వైల్డ్ ఉంది. అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి ఏమైనా దూరం అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా అని?
దూరం అయ్యే ఛాన్సులు ఏమి లేవన్నా. ఎందుకంటే సినిమా పరంగా చూడ, సినిమాని సినిమా సినిమా లాగే చూడాలి.
ఉమ్,
సో దాంట్లో ఏమన్నా బూతులు ఉన్నాయి, అవి వాడకూడదు, ఏ రూల్స్ ఏం లేదు.
ఉమ్,
బయటే ఇంత పచ్చిగా ఉంటే సినిమాలో ఒక సీన్, ఆ లంజా ఉడక అనే సీన్ ఉంది.
ఉమ్.
ఆ సీన్ పెడితే ఏముంది అంటే ఆ సీన్ కి తగ్గట్టు వచ్చిందేమో డైలాగ్ అంతే.
అంటే మన ఫ్యామిలీ ఆడియన్స్ కొంచెం ఏమైనా ఇబ్బంది పడే ఛాన్స్?
ఫ్యామిలీ ఆడియన్స్ అంటే ఇప్పుడు దాంట్లో లవ్ ఉంటది, అన్నీ ఉంటాయి, ఎమోషన్ ఉంటది, ఫైట్లు ఉంటాయి.
ఉమ్,
సో ఎక్కడ ఎలా చూపించాలో అలా చూపిస్తారు.
ఉమ్,
ఒకటే మాస్ లో ఉంటే అందరు కూడా ఫ్యామిలీ కూడా ఎక్కువ యాక్సెప్ట్ చేయదు.
ఉమ్,
సో Nani గారి మూవీలు అంటే పక్కా ఫ్యామిలీ ఫ్యామిలీ చూసే మూవీస్ లాగే ఉంటాయి.
ఉమ్. అంటే ఈ వెర్షన్ Nani గారి అప్డేట్ అనుకోవచ్చా, టూ పాయింట్ ఓ లాగా?
అది ఆ పక్కా అప్డేట్ వర్షన్ అంటే అంటే అప్డేట్ అవ్వాలన్న ఎప్పటికప్పుడు.
ఉమ్, ఉమ్,
ఒకే జానర్లో వెళ్ళకూడదు.
ఉమ్,
కొత్త కొత్తగా తీస్తేనే ఆ ఈ జనాలు అనేది చూస్తారు, ప్రజలు అనేది.
ఉమ్. సో ట్రైలర్ సినిమా మీద ఎఫెక్ట్ పెంచిందంటారా, హైప్?
ఆ పక్కా పీక్స్కి వెళ్ళిపోయింది. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చూస్తున్నారు జనాలు. అది.
Okay bro, thank you.